Hi friends, welcome to my channel. Today recipe ఏంటంటే ఎండు చేపలు చింత చిగురు ఫ్రై అనమాట. ఫస్ట్ ఈక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. హాట్ వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇవి తీసి పక్కన పెట్టి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో చాప్ చేసి పెట్టుకున్న చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి, అందులోనే మనం వేయించుకున్న ఎండు చేపలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి మొత్తం కలిపి కలిసే వరకు తిప్పుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఆయిల్లో ఆనియన్స్ కొంచెం రెడ్గా ఇట్లా బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. ఇందులోనే కొంచెం ఒక టేబుల్ స్పూ ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసుకొని కలిసే వరకు తిప్పుకోవాలి. ఇంకొంచెం ఇంకొంచెం రెడ్ ఇంకొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలవ తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ఇలా కలవ తిప్పాలి. తిప్పిన తర్వాత మనం కడిగి శుభ్రం కడిగి పెట్టుకున్న చింత చిగురుని మనం వేయించుకున్న దాంట్లో వేసేసి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ లాస్ట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. ఎంతో టేస్టీ చింత చిగురు అండ్ ఎండు చేపల కూర.